కరీంనగర్ ఏకలవ్య జయంతి వేడుకలు తొలి ఏకాదశి సందర్భంగా కరీంనగర్లో తెలంగాణ ఎరకల ప్రజా సమితి రాష్ట్ర అధ్యక్షుడు కెంసారపు తిరుపతి ఆధ్వర్యంలో జయంతి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా పండ్లు పంపిణీ చేశారు. అనంతరం పలువురు మాట్లాడుతూ ఏకలవ్య భక్తిని కొనియాడారు. రాష్ట్ర అధ్యక్షుడు కెంసారపు తిరుపతి మాట్లాడుతూ ఆర్థికంగా వెనుకబడిన ఎరకల కులస్తుల బలోపేతం కోసం కృషి చేయాలని కోరారు.
ముఖ్యంగా ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా తెలంగాణ ఎరుకల ప్రజా సమితి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జూలై ఒకటో తారీఖు నుండి జూలై ఆరో తారీఖు తేదీ వరకు ఏకలవ్య జయంత్యుత్సవాలు అని చెప్పి జరపాలని కమిటీ నిర్ణయించింది. అందులో భాగంగా ఈరోజు కరీంనగర్లో తెలంగాణ ఎరుకల ప్రజా సమితి రాష్ట్ర నాయకులు మన సోషల్ మీడియా కన్వీనర్ మొగిలి శేఖర్ మరియు ఉండాడి సాగర్, మన ఉండాడి వెంకటేష్ మరియు బిజులు సమ్ములు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము తెలంగాణలో ఉన్న ఆరు లక్షల జనాభా నివసిస్తుంది, ఏకలవ్యుల కోసం గుర్తింపు లేదు. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రంలో అధికారికంగా ముప్పై మూడు జిల్లాల్లో ఏకలవ్య జయంత్యుత్సవాలు జరపాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎరుకల కులస్తులకు ఇంతవరకు కూడా ఇందిరమ్మ ఇండ్లు అప్లై చేసుకున్న వారికి కూడా ఇండ్లు రాకపోవడం చాలా బాధాకరము. ఈ ఏకలవ్య సందర్భంగా మేము ఒకటే చెప్తున్నాము, ఏ ఎరుకల కులస్తుల కోసం ఏకలవ్య ఫెడరేషన్ ఏర్పాటు చేసి ప్రత్యేకంగా కేవలం ఎరుకల కులస్తుల కోసమే ఐదు కోట్ల బడ్జెట్ కేటాయించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాము. ఏకలవ్య జయంతి గురువు శిష్యుల మధ్య ఆ బంధాన్ని తెలియజేసిన గుర్తింపు ఉండే ఏకలవ్యను జయంతి జరుపుకోవడం చాలా బాధాకరము.
ఈరోజు ఏకలవ్యుని జయంతి కోసం స్వీట్లు పంపిణీ చేయగలిగినాం. అర్బన్ స్కూల్లో పంపడం జరిగింది. కేక్ కట్ చేసి పిల్లలకి బనానా పంచడం జరిగింది. మాకు అందరికీ ఆనందంగా ఉంది.